శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి శని వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయండి. మకర రాశి కాలచక్రం లోపల పదో రాశి, రాశాధిపతి శనిదేవుడు. శనిదేవుడు ఇప్పుడు ప్రెజెంట్ వక్రగతి లోపల వెళ్ళబోతున్నాడు. ఇది కేవలం ఈ ఇయర్ అవుతుందని గొప్ప కాదు, ఎవ్రీ ఇయర్ ఇది అవుతూనే ఉంటుంటుంది. ఈ ఇయర్ యొక్క విషయం గమనించినట్లయితే ఆల్రెడీ కుంభరాశి లోపల సాటర్న్ నుంచి సాటర్న్ కుంభరాశి నుంచి మీన రాశి ఈ సంవత్సరం వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సాటర్న్ మళ్ళీ కొద్దిగా వెనకకు వస్తున్నాడు. రెట్రోగేట్ అంటే తెలుసా, మళ్ళీ వెనకకు రావడం. యాక్చువల్లీ ఇది వెనకకు రావడం కాదు, ఇటు నుంచి ఇలా వెళ్ళడం, యూటర్న్ కొట్టడం. ఇప్పుడు యూటర్న్ కొట్టడం అంటే ఆ అటు వైపు వెళ్ళాలంటే ఎలా వెళ్తారు? ఇక్కడ కొద్దిగా మధ్యలో జాగ వచ్చింది, ఈ స్పేస్ నుంచి అటు సైడ్ వెళ్తుంటారు. కానీ మనకేం కనిపిస్తుంటుంది, అరే ఈ శనిదేవుడు మళ్ళీ వెనకకు వస్తున్నాడు అనిపిస్తుంది. Not only that, అంటే వెనకకు రావట్లేదు, తను ముందునే వెళ్తున్నాడు, తను ముందునే వెళ్తున్నాడు, కానీ మనకి వెనకకు వస్తున్నట్టు అనిపిస్తుంటుంది. మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది రెట్రోగేట్ దీని ప్రభావం అంటే రెట్రోగేట్ ఇది ఎలా అవుతుంది, మనకి ఎలా కనిపించుద్ది. పృథ్వీ నుంచి మనం చూస్తున్నాం కాబట్టి అది మనకి రెట్రోగేట్లా కనబడుతుంది. కానీ సాటర్న్ కనుక దృష్టికోణంతో మనం చూసుకున్నట్లయితే సాటర్న్ వెనుకకు రావట్లేదు, సాటర్న్ ముందుకే వెళ్తున్నాడు. కాబట్టి ఓకే, తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వాళ్ళ ఆర్బిట్స్ ఏవైతే ఉంటాయో కక్షలు, ఆ కక్షలు వాళ్ళు చేంజ్ అవుతుంటాయి. అంటే ముందుకు వెళ్ళేటప్పుడు కొద్దిగా ఆర్బిట్ చేంజ్ అవుతుంటాయి. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మకర రాశి వారికి దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? రాశాధిపతి అలాగే ధనాధిపతి శనిదేవుడు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో ఏనాటి శని ప్రభావం అవ అంటే పూర్తిగా అయింది మీకు అనిపించచ్చు. ఇప్పుడు మళ్ళీ ఏనాటి శని ప్రభావం మొదలవుతుందా? ఎందుకంటే దీనికి ఒక విషయం చెప్పండి అంటే చాలా మంది చెప్తుంటారు ఇప్పుడు రెట్రోగేట్ సమయం లోపల మళ్ళీ ఏనాటి శని వస్తుంది అనుకుంటారు. కాదు, ఏనాటి శని మీకు మళ్ళీ రాదు. ఒక స్పెసిఫిక్ అంటే నేను ఒక మాట చెప్తా వినండి. ఏనాటి శని అంటే ముందు మీరు తెలుసుకోండి. సెకండ్ ఫస్ట్ ట్వెల్త్ హౌస్లో సాటర్న్ ఉన్నట్లయితే ఏనాటి శని అంటే ఈ భావంలో శని ఉన్నట్లయితే ఈ భావానికి సంబంధించి శని పని ఎక్కువ చేయిస్తుంటాడు. ఇప్పుడు తృతీయ స్థానం ఏదైతే ఉందో ఆబ్వియస్ మీరు చూసుకున్నట్లయితే ఇది ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ చేస్తుంటారు. దేనికోసం చేస్తుంటారు? ప్రతి ఒక్క వ్యక్తి ఎఫర్ట్స్ ఎందుకు చేస్తారండి? మీరు ఎందుకు జీవితంలో ఇంత కష్టపడతారంటే మీరు ఏం చెప్పగలుగుతారు చెప్పండి? సపోజ్ మిమ్మల్ని ఎవరో వచ్చి పలానా వ్యక్తి మిమ్మల్ని అడిగారు, ఏమంటే మీరు మీ జీవితంలో ఇంత కష్టం ఎందుకు పడతారంటే మీరు ఏం చెప్తారు? కోరికల కోసం. అంటే మన కోరికల వల్లనే కదా మనం ఇంత కష్టపడేది. కామ త్రికోణం లోపలనే కదా తృతీయ స్థానం వచ్చేది, కోరికల కోసం కష్టపడతాం. ఈ కోరిక స్థానం లోపల శనిదేవుడు ఏం కారకుడు? శని దుఃఖ కారకుడు, శని శ్రమ కారకుడు, శని కర్మ కారకుడు. మీ కోరికలు తీరవాలంటే మీరు కష్టం చేయాలి, తీరుద్ది ఆటోమేటిక్గా. కానీ ఇప్పుడు అవుతుంది మీకు తెలుసా, ఆ కష్టాధిపతి కొద్దిగా వెనక కడుతున్నాడు, కొద్దిగా వెనక వెళ్ళినట్టు మనకు కనబడుతుంది, కానీ ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు మీకేమవుతుంది దీని ఫలితం తెలుసుకోండి.
ఇప్పుడు ఈ ప్రభావం ఏదైతే ఉందో మీకు కొద్దిగా ఇంకా ఎక్కువ స్ట్రగల్ చేయించుతుంటాడు, ఇంకా మీకు ఎక్కువ స్ట్రగల్ చేయించుతుంటాడు. ఎందుకు? కోరికల కోసం. ఎలాంటి కోరికలు? ధర్మపరంగా కోరికల కోసం. అలాంటి ఇలాంటి కావు. లీగల్ కోరిక, లీగల్ కోరికలు అంటే ఓకే, లీగల్ అంటే అది కూడా మంచి విషయమే. లీగల్ కోరికల కోసం, ధర్మపరంగా కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికల కోసం మీరు కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. సాటర్న్ ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ ఏదైనా ఇస్తే లాంగ్ టైం ఇస్తాడు, షార్ట్ టైం అస్సలు ఇవ్వడు. షార్ట్ టైం లోపల ఇచ్చేవాడు చంద్రుడు కుజుడు ఉంటాడు, కానీ లాంగ్ టైం ఇచ్చేవాడు సాటర్న్. అది ఎల్లకాలం గుర్తొచ్చేలా ఉంటుంది. అందుకే పెద్ద పెద్ద వారు ఇంతవరకు ఎవరైతే పోయారో వాళ్ళు ఇంకా మనం పూజించుతున్నామంటే శని వల్లనే, శని యొక్క కారకుడు వల్లనే. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు శనిదేవుడు మిమ్మల్ని తృతీయ స్థానంలో ఉండి, ఇది మీరు ఒక విషయం తెలుసుకోండి, తృతీయ స్థానం లోపల వక్రగతి గ్రహ వక్రగ్రహాలు ఏవైతే ఉంటాయో మంచి ఫలితాలు ఇస్తాయి. అందులో మీ రాశాధిపతి అవ్వడం వల్ల భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకేంటంటే తెలుసా, మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక ఒక్క పనితో పాటు సరిపోదు పని మీది, ఇంకా కొన్ని ఎక్స్ట్రా మీరు పనులు యాడ్ చేసుకుంటుంటారు. అంటే దాన్ని మనం సోర్సెస్ కోసం అనుకోవచ్చు, ఇన్కమ్ కోసం అని అనుకోవచ్చు. ఇన్కమ్ సోర్స్ కోసం కొద్దిగా ఎక్స్ట్రా సోర్సెస్ రాబోయే రోజుల్లో మీకు పెరగబోతున్నాయి. అంటే మీరు ఈ పని కూడా చేస్తారు, ఈ పని కూడా చేస్తారు, ఈ పని కూడా చేస్తారు. అంటే ఒక వ్యక్తి ఎన్ని పని చేయాలి అంతకన్నా ఎక్కువ మీరు రాబోయే రోజుల్లో పని చేయబోతున్నారు. అంటే మీకు బాధ్యత పెరగబోతుంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే second lord in third house కనుక చూసుకున్నైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం మీరు తెలుసుకోండి, ఆ డబ్బుకి సంబంధించిన విషయాల లోపల డబ్బు మీ దగ్గర అస్సలు పెట్టుకోకండి. మీ దగ్గర డబ్బు అసలు ఆగదు. క్యాష్ అయితే మీరు పెట్టుకోకూడదు. ఆన్లైన్ అయితే ఓకే పర్వాలేదు, కానీ మీ దగ్గర క్యాష్ ఉన్నట్లయితే మీ దగ్గర అస్సలు ఆగదు, పోతుంటుంది. ఖర్చు భయంకరంగా అనుకోకుండా సడన్లీ అవుతుంటుంది. ఎక్కడ అవుతుంది ప్రత్యేకంగా తెలుసుకోండి. మంచి చోటే ఖర్చు అవుతుంది. మంచి చోటు ఖర్చు అవ్వడం అంటే ఏం తెలుసా? మీ పైన ఖర్చు అవుద్ది. మీ పైన ఖర్చు అవ్వడం అంటే తెలుసా, ఇప్పుడు మీరంటే ఏంటి? మీ బాడీ వచ్చింది. మీ బాడీకి సంబంధించి ఖర్చు ఏముంటుంది? ఉంటే ఒకటి హెల్త్ ఖర్చు ఉంటుంది, లేకపోతే భౌతిక జీవితంలో కొద్దిగా అందంగా కనిపించడానికి ఏవైతే మనం కాస్మెటిక్ ఉపయోగించుకుంటామో బట్టలు కావచ్చు, ఏవైనా కావచ్చు, దానిపైన ఖర్చులు ఉంటాయి. ఇది మీ పైన ఖర్చులు ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నా, మీ పైన, మీ బాడీ కోసం, మీ వ్యక్తిగత కోరికల కోసం ఖర్చులు అవుతాయి. పక్క వాళ్ళ కోసం ఖర్చులు నేను చెప్పాను, మీకోసమే మీ ఖర్చులు ఉంటాయి. ఇంకొక విషయం మీరు తెలుసుకొని, తృతీయ స్థానం నుంచి మీరు ఒక విషయం గమనించండి. ల్యాండ్ డీలింగ్, ప్రాపర్టీలకు సంబంధించి ఏదైనా కుటుంబం లోపల ప్రాబ్లం నడుస్తున్నట్లయితే అటు పక్కన కొద్దిగా మీకు సైన్ కోసం కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. సైన్, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఎందుకంటే తృతీయ స్థానం ఇది డాక్యుమెంట్ స్థానం, తృతీయ స్థానం ఇది మన కమ్యూనికేషన్, మన ఎఫర్ట్స్, మన ఇది ఏదైతే ప్రత్యేకంగా తృతీయ స్థానం ఏం చూస్తో తెలుసా, ట్రావెలింగ్ ఎక్కువ చూస్తుంటారు. ట్రావెలింగ్ అంటే ఏం తెలుసా, short time travelling, long time travelling కాదు, షార్ట్ టైం ట్రావెలింగ్. ఇది ఇంటి నుంచి దూరంగా పంపించే వ్యక్తులకు ఇది ఉంటుంది. ఇప్పుడు ఎవరి జాతకంలో అయితే చతుర్థాధిపతి కనుక తృతీయ స్థానంలో ఉన్నట్లయితే అలాంటి జాతకులు ఇంట్లో ఎక్కువ ఉండరు, బయటనే ఎక్కువ ఉంటారు, ఇంట్లో ఎక్కువ ఉండరు. ఇప్పుడు మీరు గమనించండి, మీ మీ రాశాధిపతి తృతీయ స్థానంలో అంటే మీరు ఏమవుతారు? ఇప్పుడు మీరు ప్రెసెంట్ ఎవరు కూడా గమనించండి, లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి మీరు గమనించినట్లయితే last two and half years నుంచి జరగలేని మీరు బయట చేయాల్సిన ట్రావెలింగ్ ఈ సిక్స్ మంత్స్లో ఎక్కువ జరిగింది. ఈ సిక్స్ మంత్స్లో మీరు ఎక్కువ చేశారు, ట్రావెలింగ్ ఎక్కువ చేశారు, సడన్గా చేస్తారు. అంటే కారణం ఏదైనా కావచ్చు, కానీ ఇంట్లో నుంచి బయట అయితే ఉన్నారు కదా మీరు, ఏదైనా కారణం వల్ల ఆ రకంగానే ఉంది. కాబట్టి ఒక విషయం తెలుసుకుంటే సాటర్న్ రెట్రోగ్రేడ్ అవ్వడం వల్ల మీకు ఏం లాస్ అవ్వరు, పర్వాలేదు, బాగుంటుంది. ఓన్లీ మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ తమ్ముళ్ళు కావచ్చు, మీ చెల్లెలు కావచ్చు, వాళ్ళతో పాటు సంబంధాలు సరిగ్గా ఉండవు. మీ ఇంటి పక్కన ఎవరైనా ఉన్నట్లయితే, ఇటు పక్కన ఇటు పక్కన అటు పక్కన ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం వల్ల వాళ్ళ ప్రభావం మీ ఫ్యామిలీ పైన కూడా పడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ప్రభావం మీ కుటుంబం పైన కూడా పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల వాళ్ళతో మీ మీతో పాటు సంబంధాలు సరిగ్గా ఉండవు. ఇంకో విషయం తెలుసుకోండి, ఈ Saturn seventh aspect ninth house పైన ఉండడం వల్ల ధర్మపరంగా అంటే ధర్మపరంగా అంటే ఏం తెలుసా, యాజ్ అ మనం మనిషి కాబట్టి మనం ఏం చేయగలుగుతాము, యాజ్ అ మనిషి కాబట్టి మనం ఏం చేయగలుగుతాము, అలాంటి రాబోయే రోజులు మీరు చాలా చేయబోతున్నారు. అంటే ఒక వ్యక్తి మనిషి చాలా ఉదారంగా ఉంటుంది, చాలా కరుణతో నిండిన వ్యక్తి ఎలా ఉంటారో మీరు సామాజిక పరంగా అలా ఉండబోతున్నారు. సామాజిక పరంగా అలా ఉండబోతున్నారు. కొన్ని విషయాల్లో రావాల్సిన డబ్బు కూడా వస్తుంది, కొద్ది స్ట్రగల్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో డబ్బు మీరు ఎలా సంపాదించుతారంటే తెలివితో సంపాదించుతారు. మనసుని ఇప్పుడు మీరు ఉపయోగించరు, ఎందుకంటే మనసుని ఉపయోగించి చాలా చాలా మీరు వెనకకు పడ్డారు కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు తెలివిని ఉపయోగించుతారు. పనులు అవుతాయంటే తప్పకుండా అవుతాయి. Saturn third aspect fifth house పైన ఉండబోతుంది. సంతాన వ్యక్తిగత జీవితం లోపల కొన్నిగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అది మీరు చూడగలుగుతారు. అలాగే పంచమ స్థానం ఇది ప్రథమ సంతానం కాబట్టి మీ ప్రథమ సంతానం వల్ల జీవితం లోపల కొద్దిగా మీకు ఎక్కువగా దృష్టి పెట్టాల్సి వస్తుంది. మీరు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించాల్సి వస్తుంది, ఇది తెలుసుకోండి. అని Saturn seventh aspect ninth house పైన ఉండడం వల్ల థర్డ్ సంతానం కూడా నైన్త్ హౌస్ వస్తుంది. ఒకవేళ మీకు మూడో అబ్బాయి కావచ్చు, మూడో అమ్మాయి కావచ్చు కనుక ఉన్నట్లయితే వాళ్ళ పట్ల కూడా మీరు ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది. ఈ మిడల్ వ్యక్తి గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. మిడల్ వాళ్ళ గురించి దేవుగురు మీకు పట్టించుకుంటాడు. ఓకే, అని ఇంకో విషయం తెలుసుకోండి, రాబోయే రోజుల్లో మకర రాశి వారికి ఒక గుడ్ టైం ఏదైనా ఉందా అంటే ఈ సమయకాలం లోపల కుజుడు ఎప్పుడైతే ఈ ప్రెజెంట్ నడుస్తున్న సింహరాశిని వదిలేసి కన్యారాశిలో ఎప్పుడైతే వెళ్తాడో, ఎందుకంటే అష్టమ స్థానంలో ప్రెజెంట్ కేతు కుజుడు గోచరం నడుస్తుంది, హెల్త్కి సంబంధించి అంత సరిగ్గా ఉండదు. మీరు గమనించినట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ మకర రాశి వారు కొద్దిగా హెల్త్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువగా మీరు ఫేసెస్ చేస్తున్నారు, కానీ చెప్పుకోవట్లేదు. ఈ హెల్త్ ప్రాబ్లం ఎలా ఉంటుందో తెలుసా, ఆంతరికంగా నడుస్తూ ఉంటుంది. ఆంతరికంగా అంటే తెలుసా, ఒక మనసులో యుద్ధం నడిచేటప్పుడు ఎలా ఉంటుంది, ఇటు పక్కన మనమే ఉంటాం, ఇటు పక్కన కూడా మనమే ఉంటాం. అలాంటి యుద్ధం మీరు పోరాడుతున్నారు. ఎప్పుడైతే కుజుడు కన్యారాశిలో వెళ్తాడో, సాటర్న్ అలాగే కుజుడు కాంబినేషన్ ఎప్పుడైతే అవుతుందో ఆ టైంలో కొద్దిగా మీరు వెళ్ళని చెప్పుకోవచ్చు, బాగుంటుంది ఆ టైం లోపల. ఓకే, ఓవరాల్ చెప్పాలంటే నాకు ఈ మాట కన్యా సారీ ఓవరాల్ చెప్పాలంటే ఈ మాట మకర రాశి వారికి బెస్ట్ ఉంది, అంత భయపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఏంటంటే కొద్దిగా రాబోయే రోజుల్లో మీరు అతి జాగరూకతతోటి ఎక్కువ ఉంటారు, అతి జాగ్రత్తగా ఎక్కువగా ఉంటారు. జాగరూకత జాగ్రత్తగా రెండు ఒకటి, ఆ రకంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి, మీరు ఉంటారు కూడా. ఎక్కువగా అంటే ఎక్కువగా మీరు కాళీ అమ్మవారిది ఆరాధన చేయండి. కాళీ అమ్మవారిది ఆరాధన లేకపోయినట్లయితే ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, కానీ తప్పకుండా చేయండి. ఇది మీకు చాలా చాలా హెల్ప్ అయి తీరుద్ది. శ్రీ.